Friends, welcome to my channel. ఈ రోజు వీడియోలో మనం రోజు చూస్తాం కానీ పట్టించుకున్న ఒక సూపర్ ఫుడ్ గురించి అయితే తెలుసుకోబోతున్నాం. అదే pumpkin seeds, అంటే మన తెలుగులో gummadi ginjalu. సో ఈ చిన్న గింజల్లో ఎంత పవర్ ఉంటుందని తెలిస్తే మీరు రోజు తినకుండా అయితే ఉండలేరు. సో వీడియో చివరిదాకా చూస్తే ఎలా తినాలి, ఎంత తినాలి, ఎవరు తినకూడదు అన్ని క్లియర్గా చెప్తా. ఎక్కడ వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. అలాగే చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. మీరు చేసే లైక్ వల్ల మన వీడియో ఇంకా కొంతమందికి వెళ్తుందన్నమాట. సో ఇది మాత్రం అర్థం చేసుకోండి. సో ముందుగా గుమ్మడి పండులో ఉండే గింజలే pumpkin seeds. ఇవి ఆకుపచ్చ కలర్లో అయితే ఉంటాయి, ఫ్లాట్గా ఉంటాయి. సో వీటిని న్యాచురల్గా డ్రై చేసి లేదా రోస్ట్ చేసి అయితే తింటారు. సో పంప్కిన్ సీడ్స్లో అధిక ప్రోటీన్ అయితే ఉంటుంది. 30 గ్రాముల పంప్కిన్ సీడ్స్లో సుమారుగా 8 నుంచి 9 గ్రాముల ప్రోటీన్ అయితే ఉంటుంది. ఇవి జిమ్కి వెళ్ళే వాళ్ళకు, మజిల్స్ బిల్డ్ చేయాలనుకునే వాళ్ళకు, వెజిటేరియన్ డైట్ ఫాలో అయ్యే వాళ్ళకు ఇది ఒక బెస్ట్ న్యాచురల్ ప్రోటీన్ సోర్స్. అలాగే ఇది హార్ట్ హెల్త్ కూడా చాలా మంచిది. సో పంప్కిన్ సీడ్స్లో మెగ్నీషియం, హెల్తీ ఫ్యాట్స్, అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ అయితే ఉంటాయి. సో ఇవి బీపీని కంట్రోల్ చేస్తాయి, బ్యాడ్ కొలెస్ట్రాల్ని అయితే తీసేస్తాయి. సో గుండెకి సంబంధించిన సమస్యలు రిస్క్ అయితే తగ్గిస్తాయి అనమాట. సో రోజుకి కొద్దిగా తింటే మీ హార్ట్ అయితే స్ట్రాంగ్గా మారిపోతుంది. సో ఈ గింజల్లో ట్రిప్టోపాన్ అనే అమినో యాసిడ్ కూడా ఉంటుంది. సో ఇది మంచి నిద్ర రావడానికి సహాయపడుతుంది. అలాగే స్ట్రెస్ తగ్గుతుంది, బ్రెయిన్ ఫంక్షన్స్ అయితే ఇంప్రూవ్ అవుతాయి. నైట్ టైంలో తింటే చాలా మంచి స్లీప్ అయితే ఉంటుంది. అలాగే డయాబెటిస్ కంట్రోల్, పంప్కిన్ సీడ్స్లో లో గ్లైసెమిక్ ఇండెక్స్ అయితే ఉంటుంది. సో బ్లడ్ షుగర్ స్పైక్స్ రాకుండా చేస్తుంది. అలాగే ఇన్సులిన్ సెన్సిటివిటీ అయితే పెరుగుతుంది. డయాబెటిస్ ఉన్న వాళ్ళు డాక్టర్ సలహాతో రోజు కొద్దిగా తినొచ్చు. సో పంప్కిన్ సీడ్స్లో జింక్ చాలా ఎక్కువ ఉంటుంది, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. టెస్టోస్టెరాన్ లెవెల్స్ అయితే పెరగడానికి, అలాగే స్పెర్మ్ క్వాలిటీ మెరుగుపడడానికి, అలాగే ప్రాస్టేట్ హెల్త్కి కూడా చాలా ఉపయోగపడతాయి. సో మెన్కి అయితే ఇది ఒక న్యాచురల్ సూపర్ ఫుడ్ అనమాట అని చెప్పుకోవచ్చు మనం. ఓకే, అలాగే hair and skin benefits. So pumpkin సీడ్స్లో zinc, vitamin E, omega 3 fats ఉంటాయి. సో హెయిర్ ఫాల్ తగ్గుతుంది, న్యూ హెయిర్ గ్రోత్కి కూడా సహాయపడుతుంది, స్కిన్ గ్లోగా అయితే మారుతుంది. సో ఇది కూడా గుర్తుపెట్టుకోండి. అలాగే weight loss. సో వెయిట్ లాస్కి ఎలా ఉపయోగపడుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. పంప్కిన్ సీడ్స్లో ఫైబర్, ప్రోటీన్ ఉండడం వల్ల ఎక్కువసేపు ఆకలి వేయదు. అలాగే జంక్ ఫుడ్స్ కవరింగ్ అయితే తగ్గుతుంది. అలాగే మెటాబాలిజం బూస్ట్ అవుతుంది. కానీ మోతాదు చాలా ముఖ్యం, అంటే తక్కువ తీసుకోవడంలో చాలా అవసరం అనమాట, తక్కువే తీసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఎలా తినాలో తెలుసుకుందాం. సో రాగా లేదా లైట్ రోస్ట్ చేసి అయితే తినొచ్చు. అలాగే సలాడ్లో వేసుకొని లేదా స్మూతీలో యాడ్ చేసుకొని కూడా మీరు తినొచ్చు. రోజుకి ఎంత తినాలి? సో 1 టేబుల్ స్పూన్ లేదా 2 టేబుల్ స్పూన్స్ అయితే సరిపోతాయి. ఓకే, ఎవరు జాగ్రత్తగా తినాలి? సో ఎక్కువగా తింటే గ్యాసు, బ్లోటింగ్, వెయిట్ గెయిన్ అవ్వచ్చు. సో అందుకే అమితంగా మాత్రమే తినాల్సి ఉంటుంది, తక్కువగా. ఓకేనా? సో చిన్న గింజ కానీ పెద్ద లాభాలు. రోజు కొద్దిగా pumpkin seeds తింటే హెల్త్, స్ట్రెంగ్త్, ఎనర్జీ మూడు పెరుగుతాయి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి హెల్త్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you.